श्रीमद्भागवतमु श्रीमद्भागवतग्रन्था नमस्कारमु निगमकल्पतरोर्गलितं फलं सुखमुखादमृतद्रवसंयुतं पिबत भागवतं रसमालयं मुहुरहो रसिका भुवि भावुकाः श्रीसुखयोगीन्द्रुलवारिक नमस्कारम् యవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావా పుత్రేతిమయ్యా తరవో వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకూ సరస్వతీదేవికి వ్యాసమహర్షిలవారికి నమస్కారం నారాయణం నమస్కృత్య నరం చైవరో దేవీం సరస్వతీం వ్యాసం తుదిరేత్ శ్రీమద్భాగవతము తృతీయ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖయోగేంద్రుల వారు నరేంద్రుడికి ఈ రకంగా ఉపదేశం చేస్తూ ఉన్నాడు హో పరీక్ష నరేంద్ర ఉద్ధవుడు విదురుడితో శ్రీకృష్ణ వైభవాన్ని చెబుతూ ఇలా అంటూ ఉన్నాడు హో విదురా ఆ భగవానుడు ఆ రావి చెట్టు క్రింద తాను చెట్టుకు వాల్చి ఇంకా నాతో ఏమన్నాడంటే ఉద్ధవా నేను ఎవరూ చూడకుండా ఈ లోకాన్ని వదిలి నా లోకానికి ప్రయాణం అవుతూ ఉన్నా అయితే నువ్వు నీలో ఉండేటటువంటి ఏకాంత భక్తి ప్రభావము చేత విశద అనువృత్యా దృస్వాన్ నీలో ఉండే అకుంఠిత భక్తి ప్రభావము చేత ఈ సమయములో నన్ను చూడగలిగావు ఉద్ధవా నువ్వు చాలా గొప్ప ధన్యుడవయ్యా అని ఆ భగవానుడు నాతో అంటూ విదురా ఇంకా ఏమన్నాడంటే ఉద్ధవా నేను సృష్టి ప్రారంభములో నా నాభి నుండి ఆవిర్భవించినటువంటి పద్మే నిషన్నాయ మమాది సర్గే నా నాభిలో నుంచి పుట్టినటువంటి పద్మములో కూర్చున్న చతుర్ముఖ బ్రహ్మకు నా దివ్యమహిమను జన్మ మరణాది సంస్కృతి నివర్తకంబును అవిరతానస్వర సౌఖ్య ప్రవర్తకంబునగు మన్మహత్వంబు నా మహిమను గురించి ఆ చతుర్ముఖ బ్రహ్మకు చెప్పాను ఆ మహిమనే సూరయో భాగవతం వదంతి నేను బ్రహ్మకు చెప్పినటువంటి నా మహిమను మహర్షులందరూ శ్రీమద్భాగవతం అని పిలుస్తూ ఉంటారు ఇప్పుడు ఆ పరమరహస్యమైనటువంటి జ్ఞానాన్ని శ్రీమద్భాగవతాన్ని నేను నీకు అనుగ్రహిస్తున్నా అని భగవానుడు అనగానే ఓ విదురా నా ఒళ్ళంతా పులకరించిపోయింది ఆ పరమపురుషుని కృపాకటాక్ష ప్రసారాన్ని పొందినటువంటి ఆ శ్రీమన్నారాయణుని అనుగ్రహాన్ని పొందినటువంటి నా ఒళ్ళు ప్రేమతో పులకరించిపోయింది విదురా రోమాంచ కంచుకిత శరీరుండను ఆనంద బాష్ప ధారాసిక్త కపోలుండను పరితోష సాగర అంతర్నిమగ్నమానసునై ఆ భగవంతుడు ఆ రకంగా నాతో చెబుతూ ఉంటే ఆ భగవంతుడు ఆ రకంగా నన్ను అనురాగముతో చూస్తూ ఉంటే హో విదురా నా ఒళ్ళంతా గగురు పొడిచింది కంఠము గద్గదమైపోయింది కళ్ళలో నుండి కన్నీరు కారుతూనే ఉంది అప్పుడు మెల్లిగా స్పృహలోనికి వచ్చి ముంచన్ శుచ ప్రాంజలి ఆబభాషే నాకన్నిటిని తుడుచుకొని చేతులు జోడించి నమస్కరిస్తూ ఆ పరమ పురుషునితో శ్రీకృష్ణ భగవానునితో నేను ఈ రకంగా అన్నాను అంటూ ఉద్ధవుడు విదురుడికి జరిగినటువంటి విషయాన్నంతటిని కూడా తెలియచేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మా శుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ